ఉన్నారు తొడలు వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచంల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిచిన యంత్రం. వీర పౌరుషం పక్కన పెట్టి జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిన పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది మార్చినది ఆ పులిరా. ఈరోజు జగన్ అనే వ్యక్తి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అని అంటే మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం.
వెంకటగిరిలో మొదటి వార్డు నుంచి ప్రచారం మొదలు పెడుతున్నారు మన అన్న రామన్న. జగనన్న ప్రభుత్వం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతి ఇంటికి వచ్చిన ప్రభుత్వం మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ప్రతి ఇంటిని ప్రతి ఇంటికి లబ్ధి చేకూర్చింది మన జగనన్న ప్రభుత్వం. ఇవి మీకు అందరికీ తెలుసు. పర్టికులర్ గా బీసీ బీసీలకు పెద్దపీట వేసిన ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని మనం కళాకంటిగా చెప్పొచ్చు. ఎందుకంటే ఈ కాలనీ ఒక ఎగ్జాంపుల్ గా చెప్పొచ్చు. పార్టీలకు అతీతంగా ప్రతి కుటుంబానికి నేతన్న నేస్తం ద్వారా సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు ఇవ్వటం అనేది బహుత్తరమైన కార్యక్రమం. అది మన జగనన్న మనసు నుంచి ప్రతి కుటుంబానికి చేరటం చాలా సంతోషంగా ఉంది. మీరందరూ ఈ రోజు మన నేదురుమల్లి కుటుంబ జనార్దన్ రెడ్డి గారు కానీ రాజలక్ష్మి గారు కానీ మనకి ఎన్నో సేవలు అందించారు. వారి సేవలను గుర్తు పెట్టుకొని ఈ రోజు మన కోసం, మన అందరి కోసం మన రామన్న కూడా ముందడుగులేశారు. సో ఆ రామన్నని మనం అందరం ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో మన వెంకటగిరి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చేయాలి. ఆయన ద్వారా మనం అన్ని అభివృద్ధి కార్యక్రమాల్ని మనం పెంచుకోవాలని కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
ఇక్కడ రామ్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, గురుమూర్తి గారిని ఎంపీగా మనం గెలిపించుకోవాలి.
వీరి ద్వారా మనం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి చేసుకొని ఆయన ద్వారా ప్రజాహిత కార్యక్రమాలన్నీ చేసుకోవాలి. మీరందరూ గుర్తుంచుకొని తప్పకుండా వైఎస్ఆర్సిపి గుర్తైన ఫ్యాన్ మీద మీరు ఓటు వేసి రామ్ కుమార్ రెడ్డి గారిని, సహృదయులైన రామ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
నేను బయట వాడినా ఇక్కడ వాడినా? ఇక్కడేనా? ఎలా తెలుసు మీకు? మా డాడీ ఎప్పుడు వచ్చాడు ఇక్కడికి? ఎప్పుడా? పంతొమ్మిది వందల ఎనభైలో. మన చైర్మన్ భారతప్రియమ్మ కూడా చెప్పారు ఇక్కడ వ్యక్తేనని రామన్న. నేను ఇక్కడ పుట్టి పెరగలేదు కానీ పంతొమ్మిది వందల ఎనభైలో జనార్దన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు. రాజా గారే ఆతిథ్యం ఇచ్చారు. వారి ఇంట్లో ఉండటం కూడా జరిగింది. తర్వాత వాళ్ళ స్థలం కొని తొంభై రెండులో ఇల్లు కట్టుకున్నాం. మీలో ఒకటిని అయిపోయినా, అవునా కదా? నాన్నగారిని ఆశీర్వదించారు, అమ్మగారిని ఆశీర్వదించారు. జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటున్నాడు. ఇదివరకు ఏ ముఖ్యమంత్రి ఎవరు కూడా ఊహకందని ఆలోచనలతో ప్రజలకు ఎలా మంచి పనులు చేయాలి, పథకాలే కాదు, పథకాలు బటన్ నొక్కితే మీకు అకౌంట్లో పడుతుంది, అది మహిళలు అయితేనే దాన్ని సద్వినియోగం చేసుకుంటారని బటన్ నొక్కినప్పుడల్లా మీ అకౌంట్లోనే పడుతుంది, అంతే కదా. అది కాకుండా అభివృద్ధి కూడా జరుగుతుంది. చాలా మంది అభివృద్ధి జరుగుతుందని తెలియదు. విత్తనాలు ఈ ఈ మొదటి విడతలో ఈ ఐదు సంవత్సరాల్లో నాటితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిని చేద్దాం, దాని ఫలాలు పై ఐదు సంవత్సరాల్లో అనుభవిద్దాం. అభివృద్ధి అంటే ఏంటి? ప్రతి ఒక్కరూ రోడ్లు వేయలేదు, రోడ్లు వేయలేదు అంటారు. పదిహేడు మెడికల్ కాలేజీలు చేశారు, నాలుగు పోర్టులు కట్టారు, పది ఫిషింగ్ హార్బర్లు కట్టారు. మన యువతకి ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి వీటన్నిటి వల్ల? పక్కనే ఐఐటి ఐఎస్ఆర్ వచ్చింది.
ఎయిర్పోర్ట్ రోడ్లో జగనన్న కాలనీ, జగనన్న నగర్, నగరవనం, మన పట్టణానికి కావాల్సిన సదుపాయాలు పెరుగుతూ పోతున్నాయి. మున్సిపాలిటీ చేసింది అమ్మగారి హయాంలో ఒక సంవత్సరంలోనే సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టారా? అంటే యాభై సంవత్సరాల ముందు చూపుతూ మనకు నీళ్ల ఇబ్బంది కలగకుండా ఏ విధంగా మన ప్రజలు వేసవి కాలంలో కూడా దాహార్తికి ఇబ్బందులు పడకూడదు అనే ఆలోచనతో కట్టారు. ఇప్పుడు అది సరిగా పనిచేయటం లేదు అంటున్నారు. ఎవరి వల్ల? అమ్మగారు అయిన తర్వాత పది సంవత్సరాలు తెలుగుదేశం ఎమ్మెల్యే ఉన్నారు ఇక్కడ. మన ఇంట్లో ఏదైనా చిన్న రిపేర్ వచ్చినా చేసుకుంటాం కదా, ఏమన్నా చేశారా? ఆ మోటార్లు పనిచేయటం లేదా అన్నారు. ఎవరు చేయాలా? ఆ సీట్లో కూర్చున్న ఆయనే కదా. పది సంవత్సరాలు తెలుగుదేశం ఎమ్మెల్యే ఏమన్నా చేశాడా? చేశాడు. ఆయన ఎప్పుడు చెప్తా ఉంటాడు, సెంట్రల్ లైటింగ్ తెచ్చాను అంటాడు, రైల్వే స్టేషన్ నుంచి ఊరు దాకా. అది దేశం మొత్తం మీద చేస్తున్నారు, మనం కొత్తగా చేసింది కాదు, అవునా కదా? మరి ఈ ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది, మన పార్టీ ఎమ్మెల్యేని గెలిపించాం. ఆయన ఏమన్నా చేశాడా? ఆయన అభివృద్ధికి ఆటంకం కలిగించాడు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని కూడా తొలగించి ఒక సంవత్సరం క్రితం వెంకటగిరితో మమేకమైన నేదురుమల్లి కుటుంబం నుంచి నన్ను మీ దగ్గరికి పంపించాడు, మన వాళ్ళని చూసుకోండి అని. ఈ ఒక్క సంవత్సరంలోనే మన పట్టణానికి రాష్ట్రం అంతా సచివాలయానికి ఇరవై లక్షలు ఉంటే మనకు జగన్మోహన్ రెడ్డి గారు యాభై లక్షలు ఇచ్చారు. అంటే ఏడు కోట్ల నిధులు మన పట్టణానికి. ఆరు కోట్లు ఖర్చు పెట్టాం అవసరమైన రోడ్లు, డ్రైనేజీలు కట్టడంతో. ఎంపీ గారి చొరవతో ఒకటిన్నర కోటితో సెంట్రల్ లైటింగ్, ఏదైతే తెలుగుదేశం ఆయన చెప్తా ఉంటాడో సెంట్రల్ లైటింగ్ సెంట్రల్ లైటింగ్ అని, దానికన్నా మెరుగ్గా మన పట్టణానికి అవసరం కాబట్టి అది పెట్టిస్తున్నాం. దీనికన్నా ముఖ్యమైనది రాజలక్ష్మమ్మ ఆ రోజు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కట్టిస్తే రెండు వేల ఆరులో ఇరవై సంవత్సరాలు అవుతుంది. అంత ముందరున్న పైప్ లైన్లు, పంచాయతీ ఉన్నప్పుడు పై పైప్ లైన్లు ప్రతిసారి వింటా ఉంటాం. ఈ ఒక్క సంవత్సరం నేను మీ దగ్గరకు వచ్చా, గడప గడపకు మన ప్రభుత్వం ద్వారా ప్రతి గడప దొక్కిన మన నగరంలో ఉన్న పద్నాలుగు వేల ఇళ్లకి మిమ్మల్ని అందరినీ వచ్చి కలిశాను. ఏ వార్డుకు పోయినా ప్రతిసారి కాదు, కానీ నీళ్ళ ప్రాబ్లం, పైప్ డ్యామేజ్ అయింది, ఎలక్ట్రిసిటీ అతను తవ్వాడు, రోడ్ వైడనింగ్ లో పోయింది, ప్రతిసారి నీళ్ళ ఇబ్బంది వస్తుంది మనకు, అవునా కదా? నూట మూడు కోట్లతో మన వెంకటగిరి పట్టణం మొత్తం పైప్ లైన్లు మార్చే పథకం తీసుకువచ్చాం, నూట మూడు కోట్లతో. దానికి రాయి వేయటం జరిగింది. పని కాంట్రాక్టర్ డిసైడ్ అయ్యాడు. చీకట్లో చేసేది కాదమ్మా, ఫోటో లేకుండా చేసేది కాదు. ధైర్యంగా నూట మూడు కోట్లతో మన నగరానికి అవసరమైన పైప్ లైన్ మొత్తం, ఇంకా టౌన్ కూడా పెరిగింది కాబట్టి ఇంకో రెండు ఓవర్ హెడ్ ట్యాంకులు కూడా ఉన్న వాటితో, అంటే శాశ్వత పరిష్కారం. నేదురుమల్లి కుటుంబం అంటేనే నమ్మకం, శాశ్వత పనులు చేస్తా ఉంటారు మన నగరానికి, మన నియోజకవర్గానికి.